నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల మెడికల్ కళాశాల విద్యార్థులకు అన్ని మౌలిక వసతులు కల్పిస్తాం. విద్యార్థులు చక్కగా చదివి ఉన్నత స్థాయికి ఎదగాలి. జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాల శ్రీ ప్రధానందీశ్వర స్వామి ఆలయంలో సప్లై సామాన్లు, డెకరేషన్లకు వేలంపాటలో హోరాహోరీగా సై అంటే సై అనే రీతిలో ఆలయానికి ఇరవై ఐదు లక్షల ఆదాయం. నంద్యాల టీడీపీ పార్టీ యువ నాయకుడు ఫిరోజ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా సంబరాలు, కార్యకర్తలతో పండగ వాతావరణం. నాలో ప్రాణం ఉన్నంత వరకు కార్యకర్తలకు అండగా ఉంటా ఫిరోజ్. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఐదు పాయింట్ నాలుగు ఐదు లక్షలతో నిర్మించిన ఆర్వో ప్లాంట్ను ప్రారంభించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. పేషెంట్లకు ఎలాంటి ఇబ్బందులు కలిగించవద్దు. Nandyal dynamic leader Firoz blind విద్యార్థులతో ఘనంగా జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించిన మాజీ కౌన్సిలర్ కృపాకర్. నాకు ఎంతగానో ఆనందంగా ఉంది ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల పట్టణంలో ప్లాస్టిక్ కవర్లు వాడితే కఠిన చర్యలు తప్పవు. ప్లాస్టిక్ షాప్ యాజమాన్యం మాకు సహకరించండి, కమిషనర్ శేషన్న వెల్లడి. తెలుగుదేశం పార్టీలో కష్టపడే ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుందని రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నికైన ఖలీల్ ఘనంగా సత్కరించిన కార్యకర్తలు, అభిమానులు. అన్నదమ్ముల అనుబంధానికి ప్రతిరూపం ఎన్ఎండి ఫిరోజ్ బుచ్చి. ఫిరోజ్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా. Nandyal news nine focus.
గత ఏడు సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో ఫిఫ్టీ పర్సెంట్ మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.